అండి, ఇది మన Bhimavaram కొమరాడ రోడ్లో ఆనుకుని, మెయిన్ రోడ్డుకు ఆనుకుని మనకి ఒక వెంచర్ అయితే వచ్చింది. ఈ వెంచర్ మనకి ఎలా డెవలప్ చేస్తున్నారో చూశారు కదా. ఇటువంటి డెవలప్ చేసిన వెంచర్ అయితే నాకు తెలిసి ఎక్కడా లేదు. ఇది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో డెవలప్, చుట్టూరు మీకు ఫినిషింగ్, ఎదరేమో ఆర్చ్, చుట్టూరు ఫినిషింగ్. ఇలా మనకి ఎదరేమో డ్రైనేజ్ సిస్టమ్ కూడా కట్టేశారు. అలాగే కరెంటు, అలాగే వాటరు అండ్ సిమెంట్ రోడ్డు ఇవన్నీ వేసి మనకి అప్ చెప్తారు. చుట్టూ ఫినిషింగ్ కూడా అప్ చెప్తారు. మీకు కార్నర్లో బిట్ అంటే మనకి కమర్షియల్ బిట్ అయితే మనకి రెడీగా ఉంది. ఈ కమర్షియల్ బిట్ వచ్చి మనకి 10.5 సెంట్లు. చూసారు, 33 అడుగుల రోడ్డు, 33 అడుగుల రోడ్డు 10.5 సెంట్లు. అదిగో అదే. అక్కడి నుంచి మీకు అక్కడ స్తంభం కనపడుతుంది చూసారా, ఆ స్తంభానికి ఆనుకుని ఇలాగ ఇది మనకి ఎకరం వచ్చి 8.5 ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి రోడ్డుకి ఆనుకుని కమర్షియల్ బిట్టు మనకి ఇలా చెప్పడం 9.30 చెప్తున్నారు. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు. చుట్టూ ఫినిషింగ్ వేస్తారు. ఇంకోటి ఏంటంటే మీకు దూరంగా మీకు ఇది వస్తుంది చూస్తే లారీ, అక్కడి నుంచి హైవే వెళ్ళింది. ఇటేపేమో కొమరాడ, వెనకాలేమో గొలవంతెప్ప రోడ్డు. ఇగో దగ్గరలో చుట్టూ బిల్డింగ్లు ఉన్నాయి, చూస్తున్నారు కదా. మనకి వాళ్ళు చెప్పడం అయితే కమర్షియల్ బిట్ కాబట్టి మామూలుగా మనకి 9.30 అలా చెప్తున్నారు. మామూలు బిట్లు అయితే మీకు 5.70 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది కమర్షియల్ బిట్ కాబట్టి మీకు 9.30 చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. ఇది చూస్తారు కదా, మనకి దీంట్లో సిమెంట్ రోడ్ వేస్తున్నారు. ఆల్రెడీ డ్రైనేజీ కట్టేశారు, చుట్టూ డ్రైనేజీ. దీనికి సిమెంట్ రోడ్డు, 33 అడుగులు cement road and water and current, చుట్టూతో ఫినిషింగ్, ఎదర ఆర్చి. బిట్ అయితే చాలా బాగుంది. ఒకవేళ మీకు ఎవరైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఇంకోటి ఫ్రెండ్స్, మీరు ఎక్కడెక్కడో తక్కువకు వస్తున్నాయని చెప్పి, చీప్గా వస్తున్నాయని చెప్పి కొనేసుకుని రేపు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు చాలామంది. ఏంటో మరి నేను ఎంతలా చెప్పినా చాలామంది వాళ్ళ వాళ్ళ మాయ మాటల్లో పడి ఎందుకు పనికిరాని సైట్లు కొని తక్కువ వస్తుందని ఎందుకు పనికిరాని సైట్లు కొని ఇబ్బంది పడతా బదులు ఒక రూపాయి ఎక్కువైనా మంచి సైట్లు కొనుక్కోమని నేను 1-10 సార్లు చెప్తున్నాను.
ఎందుకో చాలామంది నా దగ్గరకు వచ్చిన ఒక 10 మంది కస్టమర్లో ఒక ముగ్గురే మంచి కొనుక్కున్నారు. కానీ వాళ్ళందరూ తక్కువకు వస్తుందని చెప్పి వేరే వాళ్ళ ద్వారా వెళ్ళి బుట్టలో పడి ఈరోజు నాన్న ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ఎందుకు పడాలి ఫ్రెండ్స్? మీ డబ్బే కదా, నేను తీసుకునేది కమిషనే. మీ డబ్బు ఒకటికి కనీసం రూపాయి పెట్టుబడి పెడితే అర్ధ రూపాయలు లాభం రావాలని నేను ఆశిస్తున్నాను. కానీ మీరేంటి ఆ రూపాయిని కూడా నష్టపోవటానికి మీరు చూస్తున్నారు. ఎందుకు పనికిరాని సైట్లు కొనటం? ఇలాంటి డెవలప్ అయిన సైట్లు కొనొచ్చు కదా వెంచర్లో. మంచి మంచి సైట్లు నేను పెడుతున్నాను మీ అందరి కోసం. నేను చీప్ పెట్టను, తక్కువే పెట్టను, చీప్ అని కాదు తక్కువ పెట్టను. ఎందుకంటే అవి డెవలప్ అవుతాయి అవ్వదా అని నాకు తెలుసు. నేను అలాంటివి నేను పెట్టలేను. ఎందుకంటే మీ డబ్బు నేను పోగొట్టలేను. ఎందుకంటే మీరు కొనుక్కుంటే నేను హ్యాపీగా ఉండాలి. మీ ద్వారా ఇంకో 10 మంది కస్టమర్ నాకు రావాలి. ఆ 10 మంది కస్టమర్లు వస్తేనే నేను హ్యాపీగా ఉంటాను. పలానా వాళ్ళు కొనిపెట్టారు, నాకు హ్యాపీగా ఉంది, అక్కడ రూపాయి పెరిగింది అనేది మీరు ఇంకో 10 మంది చెప్తే వాళ్ళు నాకు వస్తారు. అంతేగాని మిమ్మల్ని కొనిపెట్టేసి మాయమాటలు చెప్పి కొనిపెట్టేస్తే నాకేమొస్తుంది? ఆ రూపాయి ఈ రోజు వస్తుంది, రేపు ఉండదు కదా, రేపు నా దగ్గర నిల్వ ఉండదు కదా. అది మీకు మంచి సైట్లు నేను కొనిపెట్టినకో మీరే హ్యాపీగా ఉంటే నేనే హ్యాపీగా ఉంటాను. మీరు ఇచ్చే సంతోషంగా ఇచ్చే ఆ కమిషన్ నాకు దగ్గర నిల్వ ఉంటుంది. మిమ్మల్ని మాయమాటలు చేసి కొనిపెట్టేసినకో ఏదో రూపంలో నాకు పోతుంది ఆ డబ్బు. కాబట్టి నాకు అలాంటి ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి నేను అలాంటి సైట్లు పెట్టను. నేను మంచి మంచి ఎందుకు పెడుతున్నాను? మీ అందరి కోసమే కదా, మీ అందరి కోసం పెడుతున్నాను. ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ మూల మూల ఇన్వెస్ట్మెంట్ చేసి 3.5 వస్తుంది, 2.5 వస్తుంది, 4 వస్తుందని ఎందుకు పనికిరాని సైట్లు కొని ఇబ్బంది పడి ఈరోజు అమ్ముకోవడం చాలామంది ఇబ్బంది పడుతున్నారంటే అలాంటి వాళ్ళ కోసమును ఇంకా కొత్త వాళ్ళు ఎవరంటే వాళ్ళు కొనుక్కుంటారని మంచిది కొనుక్కోమని నేను ఆశిస్తున్నాను. మీరు మంచిది కొనుక్కోవాలి, ఎందుకంటే మీరు బాగుంటేనే మేము బాగుంటాం. నేను కమిషన్కి చేస్తా, ఎస్ 2% మీ దగ్గర నుంచి నేను 2% కమిషన్ తీసుకుంటా. కానీ నేను పెట్టే ప్రతి ఒక్క సైటు కూడా వాల్యుబుల్ సైట్లు పెడుతున్నా. కాబట్టి ఫ్రెండ్స్ ఒకటి గుర్తుంచుకోండి, మంచి సైట్లు కొనుక్కోండి, మాయ మాటలు పడవద్దు. పెద్దోళ్ళు కదా, పెద్దోళ్ళు మనకి కొనిపెడితే మంచి కొనిపెడతారు అని అనుకోకండి. ఈ ఫీల్డ్లో పెద్ద చిన్న అని ఉండదు. మాయ మాటలు చెప్పి మీ డబ్బు నుంచి వాళ్ళు ఒక రూపాయి 2 రూపాయలు వేసుకుని అమ్ముకునే రకాలు. నేను అలా కాదు, direct to direct, owner to owner కూర్చోబెడతాం. కూర్చోబెట్టి నేను కమిషన్ ఓన్లీ అటు 2% ఇటు 2% కమిషన్ తీసుకుంటా. అదే నా పద్ధతి. అంతేగాని మిమ్మల్ని దూరంగా కూర్చోబెట్టి నేనేం చేయను. నాకు ఆ చేత కాదు. అలా చేత కాదు కాబట్టి ఈరోజు కొన్ని పాత బండి ఇదిగో ఈ బండిని, ఈ పాత బండిని వాడుతున్నాను. చేత అయినంటే పల్సర్లో ఇలాంటి కొనుక్కుంది, కానీ నాకు చేత కాదు కాబట్టి ఆ బండి వాడుకుంటున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, మంచి సైటు, కమర్షియల్ ప్రాపర్టీ, ఇలాగ మీకు గొలవ ఇది ఏమో కొమరాడ ఊర్లోకి వెళ్తుంది. ఇటేపు Bhimavaram నుంచి నేషనల్ హైవే వెళ్ళింది. దీనికి ఆనుకుని కొద్దిగా ఎదర మీకు నేషనల్ హైవే వెళ్ళింది. వెనకాల గొలవంతిప్ప మీకు దూరంగా జూమ్ చేసి చూపిస్తున్నా చూసారా, అది గొలవంతిప్ప రోడ్డు. ఈ అన్ని మంచి ప్రాపర్టీస్. ఇటేపేమో దిగో ఈ దీని బ్యాక్ సైడ్ మీకు ఏముందంటే 100 పడకల హాస్పిటల్. దాని వెనకాల బీవీ రాజు వాళ్ళు కాలేజీ త్వరలో స్టార్ట్ చేస్తారు. ఇంత బెనిఫిట్ ప్లస్ ఏమో డెవలపింగ్ ఏరియా, Bhimavaram డెవలపింగ్ ఏరియా అంతా బాగుంది. కాబట్టి ఫ్రెండ్స్ మనకి ఇదైతే 10.5 సెంట్లు నికరం వచ్చి మనకి చెప్పడం నికరం సెంటే నికరం అయితే 8.5 ఉంటుంది. 10.5 సెంట్లు ఇది రోడ్డుతో. మనకు చెప్పడం అయితే 9.30 చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోండి, భారీగా అయితే తగ్గింపు ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఒకవేళ నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తే నన్ను కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.